పశ్చిమ గోదావరి జిల్లాలో మావోయిస్టుల అలజడి లేదని జిల్లా SP Adnan Naeem Asmi తెలిపారు. అయినా తీర ప్రాంతంలో పోలీస్ సిబ్బంది అలర్ట్ గా ఉందని ఆయన అన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా జిల్లాలో ఆక్వా చెరువుల పనులకు వచ్చే వారిని ఎప్పటికప్పుడు పోలీసులు తనిఖీలు చేస్తున్నారని చెప్పారు. ప్రజల రక్షణకై పోలీస్ యంత్రాంగం ఎప్పుడూ అలర్ట్ గా ఉంటుందని అంటున్న జిల్లా SP Adnan Naeem అస్మితో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
ఉభయ గోదావరి జిల్లాల్లో ఇటు నక్సలిజం, మావోయిస్టుల కదలిక అవుతే ఇటు గత 4 రోజుల నుంచి కలకలం రేపుతున్న పరిస్థితుల్లో ఇటు ఇప్పుడు మన పశ్చిమ గోదావరి జిల్లా SP Adnan Naeem Asmi గారి దగ్గర ఉన్నాం. అయినప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ విధమైన శాంతి భద్రతలు కొనసాగుతున్నాయనేది అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి. నక్సలిజం అనేది గత 2-3 రోజుల నుంచి కూడా ఇటు ఉభయ గోదావరి జిల్లాలో చాలా హాట్ టాపిక్గా నడుతుంది. ఇదే అంశం మీద మన పశ్చిమ గోదావరి జిల్లాలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయంటారు?
కరెక్టే. Andhra Pradesh పోలీస్కి నిన్న వారంలో లాస్ట్ 3-4 డేస్ నుంచి చాలా సక్సెస్గా వచ్చింది. హిడ్మాతో పాటు 14 మెంబర్స్కి ఏఓఎఫ్ జరిగింది అక్కడ ఈఎస్ఆర్ జిల్లాలో. తర్వాత ఈ 5 జిల్లా ఎన్టీఆర్, కృష్ణా, కోనసీమ, కాకినాడ, ఏలూరు 51 మావోయిస్ట్ పట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ ఆయనకి అరెస్ట్ కానీ రిమాండ్ అయిపోయింది. ఈ విచారం కూడా వెస్ట్ గోదావరి కూడా హై అలర్ట్గా ఉంటున్నారు. We are checking and continuously being on high alert. All isolated places కానీ, టెనెంట్స్ ప్లేసెస్ కానీ, ఆక్వా పాండ్స్ కానీ, ఫార్మ్స్కి, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్స్కి అందరు ప్లేసెస్లో చెక్ చేస్తున్నాం జరిగింది. అట్లాగే మన దగ్గర సంగతి వచ్చేస్తే ఇమీడియట్లీ కరెక్ట్ అకేషన్ చట్ట ప్రకారం మనం కూడా చేసేస్తాం.
మన జిల్లాలో ప్రధానంగా ఎక్కడైనా నక్సలిజం అది కదలిక అనేది ఏమైనా గుర్తించడం జరిగిందంటారు?
ఇప్పటి వరకు జరిగిన ఆపరేషన్లో చెకింగ్లో అది కనపట్టలేదు. నార్మల్గా సిటిజన్స్ బయట నుంచి వస్తున్నారు, మన వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. They are doing their normal work. బయట నుంచి వచ్చిందా మావోయిస్ట్ ఇప్పటి వరకు ఇక్కడ కనపట్టలేదు.
అంటే ఇప్పుడు ప్రధానంగా మన పశ్చిమ గోదావరి జిల్లా అనగానే ఆక్వా ఎక్కువగా సాగు చేస్తుంది. ఇదే నేపథ్యం ఇది గుజరాత్ లేకపోతే మన ఇటు బీహారు, అస్సాం, ఇటు ఒరిస్సా నుంచి రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువగా ఇక్కడ వలస వస్తూ ఉంటారు. వారి మీద మీరు ఏమైనా ప్రత్యేక నిఘా పెట్టించారంట?
చాలామంది మీరు చెప్పిన స్కిల్డ్ కానీ అన్స్కిల్డ్ లేబర్ బయట నుంచి వస్తున్నారు ఇక్కడ. బీట్ పాండ్కి, పాండ్, ఎక్కువ పాండ్ గురించి ఆర్ నార్మల్ ఫార్మింగ్ గురించి ఆర్ హోటల్స్కి, డాబాస్కి ఆర్ చిన్న చిన్న పని కోసం వస్తున్నారు. They are normal citizens of India. పని కోసం, ఉద్యోగం కోసం ఇక్కడ వస్తున్నారు. They are normally earning their livelihood. ఆయన మన we are maintaining their database మన దగ్గర ఉంటుంది స్పెషల్ బ్రాంచ్లో. ఎక్కడి నుంచి వచ్చావు, ఎంత టైం ఇక్కడ ఉంటున్నారు, ఏం పని చేస్తున్నారు, ఏమైనా ఇలీగల్ హ్యాబిట్స్లో ఉంటున్నారా లేదా, అది కూడా చెక్ చేసడం జరిగింది. అట్లాగే మావోయిస్ట్ గురించి ఉంటే స్పెషల్గా ఫోకస్లో పెడుతున్నాము. We are in touch with all relevant departments, intelligence కానీ అదర్ డిపార్ట్మెంట్స్కి, in case such an possibility is there.
Thank you. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అయితే ఇటు నక్సలిజం కానీ మావోయిస్టుల కదలిక అనేది ఇప్పటి వరకు కూడా గుర్తించడం కానీ అది జిల్లాలో అయితే లేదని చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ జిల్లా ప్రశాంతంగా ఉంది, శాంతి భద్రతలు కూడా ప్రశాంతంగా కొనసాగుతున్నాయని చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఆక్వా చెరువుల దగ్గర పనిచేసే లేబర్స్ ప్రతి ఐడి కార్డు కూడా తమ దగ్గర ఉందని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్తో ప్రసాద్, Prime9 News, పశ్చిమ గోదావరి జిల్లా, భీమవరం.